కొండగట్టు అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు ఆంజనేయస్వామి దేవస్థానం అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. బుధవారం కొండగట్టు ఆంజనేయస్వామి దర్శనానికి వచ్చిన మంత్రికి ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో ఘనస్వాగతం పలికారు. ఆలయంలో అర్చకుల ప్రత్యేక పూజల మధ్య అంజన్నను దర్శించుకొని ఎన్నికల ముందు కట్టిన ముడుపు విప్పి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొండగట్టు సమగ్ర అభివృద్ధికి తాను కట్టుబడి ఉన్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీగా ఆ కొండగట్టు అంజన్న స్వామి దయతోని, వారి ఆశీర్వాదంతో కరీంనగర్ కార్యకర్తల యొక్క, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ నియోజకవర్గ కార్యకర్తల యొక్క కష్టార్జితం ఫలితంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ల ఆశీస్సులతోని వాళ్ళ భారీ మెజార్టీతోని నేను గెలవడం వల్ల మా జాతీయ నాయకత్వం, మా ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు, మన అమిత్ షా గారు, మా జాతీయ అధ్యక్షులు నడ్డా గారు నాకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులుగా నాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. మొదటి కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తగా, ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మా కార్యకర్తలు చేసిన పోరాటాన్ని గుర్తించి,
అరే డౌన్ చేస్తే పోతుంది, వెనక కనుమని అప్పుడు వెళ్ళింది.
వారి యొక్క కమిట్మెంట్ని గుర్తించి, వారు లాఠీ దెబ్బలు తిన్నటువంటి విషయాన్ని గుర్తించి, వారు జైలుకు వెళ్ళిన విషయాన్ని గుర్తించి, మేము చేసిన ప్రజా సంగ్రామ యాత్రను గుర్తించి వాళ్ళ కేంద్ర నాయకత్వం నాకు బాధ్యతలు అప్పచెప్ప అప్పచెప్పడం జరిగింది.
అందుకే వెనక కనుమని, నువ్వు వెనక నువ్వు వెనక వస్తుంది.
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ఒక ఆలోచనతోని ఇంత పెద్ద మెజార్టీ నాకు అందించడం జరిగింది. దాని ఫలితంగానే ఇవాళ ఇంత స్థాయికి ఇలా కేంద్ర నాయకత్వం వాళ్ళ నాకు బాధ్యతలు అప్పచెప్పింది. తప్పకుండా వారు ఇచ్చిన బాధ్యతలను, దాంతోపాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల యొక్క విశ్వాసాన్ని వమ్ము చేయకుండా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ దేశ రక్షణ కోసం, ఈ ధర్మ రక్షణ కోసం, ఈ సమాజ రక్షణ కోసం తప్పకుండా పనిచేస్తాను.
లోగోలు ఎంత మీదకి పోతుంది.
నేను గతంలో కూడా కొండగట్టు అంజన్న స్వామి దేవాలయ అభివృద్ధికి అనేక విధాల ప్రయత్నం చేసినప్పుడు కూడా పాలకులు సహకరించకపోవడం వలన వాళ్ళ కనీసం ఏమాత్రం అభివృద్ధి లేకుండా ఉన్న విషయం వాస్తవం. ఇలా కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం కోసం తెలంగాణ రాష్ట్రం కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా నిరుపేద భక్తులు వస్తూ ఉంటారు.
ఇక్కడ కానీ వేములవాడ దేవస్థానం కానీ. కాబట్టి వాళ్ళందరికీ కనీస సౌకర్యాలు కల్పించాలన్న ఆలోచన గతంలో ఉండే. మన ఎన్నికల సందర్భం కూడా చాలా సందర్భాలు చెప్పింది నేను, ఇలా టెంపుల్ కారిడార్ చేద్దామని చెప్పి కూడా అనుకున్నాం దాని మీద. కానీ గతంలో ఉన్నటువంటి పాలకులు సహకరించకపోవడం వలన అభివృద్ధి కుంటుపడింది. వాళ్ళకి ఇచ్చిన హామీలు అవి నెరవేర్చలేదు. వాళ్ళు చేయలే, చేస్తామంటే మాకు సహకరించలే, చేసే అదృష్ట అవకాశం మాకు రాకుండా చేసింది. కాబట్టి ఈసారి తప్పకుండా రాజకీయాలకు అతీతంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధానం నుంచి ఈ దేవాలయాల అభివృద్ధి కోసం రాజకీయాల పక్క పెడదాం. పేరు ప్రఖ్యాత గురించి ఆలోచించకుండా ఈ దేవాలయాల అభివృద్ధే లక్ష్యంగా అందరం కలిసిమెలిసి ఆ ఎజెండాను ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. ఒక కేంద్ర మంత్రిగా, పార్లమెంటు సభ్యునిగా, ప్రజలు ఎన్నుకున్న పార్లమెంట్ సభ్యునిగా కేంద్రం నుంచి తప్పకుండా సహకారాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది. ఇలా నేను కూడా అమ్మవారి భక్తుని, ఆంజనేయ స్వామి భక్తుని, దైవ భక్తుని. నేను దేవుని కోసం ప్రయత్నం.